కట్ట ఇన్నే కట్ట. ఇంక వచ్చారుగా పానీ ఆడి గబక్కన పానీ వచ్చారుగా పానీ గబక్కన పానీ ఎడగట్టింది ఆడగట్టుకుందాం. వచ్చారు దాటి వచ్చారుగా. రాని రాని రాని.
ఓకే.
మీరు బకెట్తో నీళ్ళు చమ్మొద్దు, లాటాలతో చింపుకోండి.
బకెట్ లోటలతో.
కనపట్ల, కనిపించట్లే అటు. కనపట్ల.
పాలపర్తి కృష్ణ గారు కమిటీ సభ్యులు వారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. దొప్పలపూడి కృష్ణ గారు వారిని ఆహ్వానిస్తున్నాము.
లైట్ లేవు, ఆరింటికల్లా అయిపోతుంది. టైం తగ్గట్లే. ఫస్ట్ ఏమో తొమ్మిది తొమ్మిది వందలు ఆరింటికి అయిపోయింది. ఇప్పుడు రెండో ఏమో వాటికేమో ముప్పై నిమిషాలు ఇచ్చారు, తర్వాత పాతిక నిమిషాలు ఇచ్చారు. టైం టైం తగ్గే వరకు ఏటిగా పదిహేను నిమిషాలేగా. అందుకని టైం తగ్గిపోతుండే వరకు పీక్కొని పోతున్నాయి జతలు పెరిగినా కానీ.
పిల్లగాలు పొలగాళ్ళు చదువుకుంటారు, ఫీజులు కట్టలేక
టైం తగ్గే వరకు పీక్కొని పోతున్నాయి. వాటికి పది పదిహేను నిమిషాలే, రేపు
వేయరాదు, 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 వేయరాదు.
పదిహేను నిమిషాలే.
పదివేలు మరి అందరూ అందరూ ఓటు సంబరవాడి కట్టినామని, ఓటు సంబరవాడి కట్టినామని, ఓటు సంబరవాడి కట్టినామని ఎట్లా?
బాగా మాట్లాడుతున్నావు
ఓడి ఆడికే ఉంటాయి.
లేకుంటే
ఇంట్లో పిల్లగాడు బుక్కులు ఫీజులు అదే యాభై వేలు అరవై వేలు అంటే పెరిగిపోతుందా? మరి అది ఇంట్లో పని చేసుకున్నా ఇంట్లో సరిపోయి మరి ఏటకాడ వస్తారు, ఇంట్లో వాడికే సరిపోతుంది. ఎక్కడ లైవ్ వెళ్ళారు. ఇంట్లో తిరిగి సాగుతుంది, ఇంట్లో
హాయ్ అన్న, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
వాడు రాబో నాకు
ఇప్పుడు రెండో జత జరుగుతుందన్న.
మాది మరి అది
లైవ్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి అన్న.
అయ్యా కట్టినట్లేనా? కట్టినట్లు రెండు వాళ్ళే, దాన్ని మార్చింది వాళ్ళు రెండు వాళ్ళే, రెండు వాళ్ళే. వాళ్ళు బొమ్మల మెదడు మాట పోతే అన్నీ దానికి మార్చుకుంటారు. రెండు వాళ్ళే.
పైకి ఎత్తకూడదు, కిందికి దొక్కితే దాన్ని కాలు
ఇరవై ఇరవై ఐదు నిమిషాలు తగ్గింది. కాళ్ళు ఎక్కువ ఉండేమో, కాళ్ళు ఎక్కువ ఉండేమో మరి ఎక్కువ జనం దెబ్బతింటే గుడ్లు
అదే క్వాలిటీ అదే నడుస్తుంది, అదే నడుస్తుంది కానీ క్వాలిటీ తేడా కానీ
తగ్గి
క్వాలిటీ తేడా వచ్చింది. అదే క్వాలిటీ అది పాతే కల్తీ చేస్తారు కానీ మొత్తం చేయట్లేదు. చాలా మంది రాలిపోతారు, జలుపునట్టే రాలిపోతారు జనాలు.
అదే నీకు వస్తుంది పై
కావాలే కానీ అది ఎక్కడ తీసుకురాదు, ఏమి రాదు.
శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మూడవ జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, సల్లగుండ్ల నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడవ జత వారు బయలుదేరి రావాలి.
వాన పడడంలో తేడా వచ్చింది.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడో జత వారు బయలుదేరి రావాలి. మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. మూడో జత వారు బయలుదేరి రావాలి.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా బయలుదేరి రావాలి మీ జత.
ఇప్పుడు ముందంజలో ఉంది.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడో జత వారు బయలుదేరి రావాలి.
కట్టు ఒకదానికి బాగా కుదిరింది, ఒకదానికి కుదరలేదు అనుకో.
కాదు, ఇది కొద్దిగా సందు, ఇది కొద్దిగా లైను.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు అక్కలరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. తీసుకురావాలండి మీ జతని, రావాలండి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు రావాలండి. మీ జత త్వరగా తీసుకురావాలి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెండు నిమిషముల నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడో జత వారు బయలుదేరి రావాలి. నాలుగో జతగా శ్రీ దుర్గా మల్లేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెల్లులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
బాబాయ్
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేక అంజిరెడ్డి గారు సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
బైక్ వైర్లో బీకిపోయిందంట.
ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది.
ఇన్ని కానీ అంటదా నాకు కాదులే బొమ్మ గానాలు ఆటోలు ముందున్నారు మాకు.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లోపల రా, లైవ్ పెట్టారు కింద కూర్చోమన్నా వరుసగా.
కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేక అంజిరెడ్డి గారు సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు తీసుకురావాలి మీ జతని. నాలుగు నిమిషములో ఉన్నది.
కొడుతూనే ఉంటారు ఆడ కూడా. ఆడేం ఆపరు, ఆడ కూడా ఎవడు బండి ఆడ కొడతాయి, అటు ఇటు తిప్పుతూనే ఉంటారు. మేపి అడక తోలేసి నాకైనా రౌండ్ వేయాల్సి
బండి ఎంత ఉంటుంది అది బరువు?
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రెండు గంటల పన్నెండు గంటలు
మేక అంజిరెడ్డి గారు, చల్లగొండల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి మీ జత.
ఒక రెండు నెలలు జాబ్ అయితే నీకు
మూడు నిమిషముల ఉన్నది.
అదే మరి అడుగు అడుగు అడు పోతుండు.
పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
భుజాల ఇలా ఆగినాయి.
కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగు వేలు అయ్యానేమో నాలుగు వేలు
మేక అంజిరెడ్డి గారు, చల్లగొండల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా తీసుకురావాలని మీ జతని.
దాని దానాలు గుంజితే లేస్తాయి పైకి. పండంతా అటే ఉంది. ఏం కాడ
రెండు నిమిషములో ఉన్నది. ఓకే. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నిశాంత్ రెడ్డి గారు, దీక్షిత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేక అంజిరెడ్డి గారు, చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా తీసుకోవాలి మీ జతని. రావాలండి త్వరగా. ఒక్క నిమిషము ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో జత వారు రావాలి, నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
ఎండ తెస్తుంది వచ్చేయన్నీ.
ముప్పై సెకండ్లు ఉన్నది.
సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టారు. సుబ్బారావు గారు, Mahindra and Mahindra tractor mechanic గారు.
అయ్యి అమ్మినప్పుడు ఒక చేయట్లే, అదే మన రాధా బండి పెట్టినట్టు పడుతుంది.
కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట పదిహేడు అడుగుల ఒక్క అంగుళం. మూడు వేల నూట పదిహేడు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మేక అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా రావాలి.